నమస్తే, Vtv Prime స్వాగతం. ఈ వీడియో ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉన్నటువంటి వారు వారు న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్నటువంటి వారు చివరి వరకు కూడా చూసి సాధ్యమైనంత వరకు ప్రజాస్వామ్యవాదులుగా ఎక్కువ మందికి షేర్ చేస్తే వాస్తవాలు ఏంటనేటువంటి తెలిస్తే దానికోసం అని చెప్పని కొంత రీసెర్చ్ చేసి మరి ఈ వీడియో మీకు అందిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో అన్ని వ్యవస్థల మీద కూడా పెత్తందారీతనం అనేటువంటిది నడుస్తుంది. తమ కత్తికి ఎదురు లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి తీరులో ఈ పెత్తందారీ పోకడలు ఎక్కడి వరకు వచ్చాయంటే చివరికి న్యాయ వ్యవస్థని కూడా బెదిరించేటువంటి దీనికి తెగబడ్డట్టుగా వ్యవహరిస్తున్నారని చూస్తే అసలు ఎంత డేంజర్లో డెమోక్రసీ పడిందనేది తెలుస్తుంది. చివరికి ఈ పరంపర ఎక్కడి వరకు వచ్చిందన్నట్టయితే న్యాయమూర్తులను కూడా వేలు పెట్టి ప్రశ్నించేటువంటి స్థితిలో, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ హననానికి తెగబడుతున్నటువంటి స్థితిలో జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు ఆయన హైకోర్టులోనే డైరెక్ట్ గా తన యొక్క ఆవేదనను ఆయన వెలుబుచ్చారనంటే ఎంతకు తెగబడ్డారు. అంతేకాదు, అంతటితో ఆగారంటే వాళ్ళ యొక్క సోషల్ మీడియాలో ఆయన మీద ట్రోల్స్ చేయటమే కాకుండా వర్ల రామయ్య సింగయ్య మృతి కేసులో విచారణకి స్టే ఎందుకు ఇచ్చారు అనేటువంటిదే వీళ్ళ యొక్క ప్రధాన ఆరోపణ. సింగయ్య మృతి కేసులో విచారణపై స్టే ఎందుకు ఇచ్చారు, కోర్టు నిర్ణయం చాలా విస్మయం కలిగించిందని ఈ వర్ల రామయ్య అనేటువంటి వ్యక్తి ఈయన ఒక సామాన్య పౌరుడిగానంట, సామాన్య పౌరుడిగా టీడీపీ కార్యాలయంలో కూర్చొని ఎవరు కూడా మాట్లాడరు కాబట్టి ఆయన అన్నట్టుగా ఈయన ఒక అసామాన్య పౌరుడిగా పాపం టీడీపీ ఆఫీసులో కూర్చొని ఆయన మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? అది వైకాపా అధినేత జగన్ పర్యటనలో ఆయన కారు కింద పడి దళితుడు సింగయ్య మృతి చెందిన సంఘటన మీద నమోదైన కేసులో న్యాయస్థానాలు పూర్వాపరాలు విచారించకుండా తదుపరి చర్యలు వద్దంటూ స్టే విధించడం ఈయనకి విస్మయం కలిగించిందంట. అందుకని ఈ వర్లరామయ్య అనేటువంటి ఆయన దాని మీద ఓహో గొంతు చించుకొని మాట్లాడాడు. దర్యాప్తు చేస్తే కోర్టుకు అభ్యంతరం ఏంటని చెప్పి కోర్టుని ఈయన నిలదీసి ప్రశ్నించాడు. అంటే ఆంధ్రప్రదేశ్ మోటార్ వెహికల్స్ యాక్ట్ కూడా పరిగణలోకి తీసుకోకుండా పూర్తి విచారణపై స్టే ఇవ్వటం చట్టబద్ధమా? ఎందుకు స్టే విధించారో అర్థం కావడం లేదు. ఈయనకు అర్థం కాదు కాబట్టి చట్టాలన్నీ కూడా కరెక్ట్ కాదని అనమాట. జగన్ మీద ఏ కేసు ఉండకూడదా? నిష్పక్షపాతంగా అంటే నిష్పాక్షికంగా అని నిష్పక్షపాతంగా పారదర్శకంగా దర్యాప్తు చేయమని ఆదేశించవచ్చు, కానీ ఆ దర్యాప్తును ఆపేయండి అనడం సబబా? ఓ పౌరుడిగా సామాన్యుడిగా అడుగుతున్నానని వర్లరామయ్య సాక్షాత్తు హైకోర్టునే ఈయన నిలదీసి ప్రశ్నించాడు. అందుకని హైకోర్టు ఉత్తర్వుల మీద అప్పీలుకి వెళ్లాలని ఈయన రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని చంద్రబాబు గారిని కోరారు. అంటే ఇక్కడ నెక్స్ట్ ఫ్యూచర్ స్టెప్ ఏంటి అనే దానికి వీళ్ళు సిద్ధమయ్యారు కాబట్టి ఆయన ద్వారా చెప్పించారు. సరే, సుప్రీంకోర్టులకు కూడా వెళ్తున్నారు, సుప్రీంకోర్టులో మొట్టికాయలు తింటున్నారు, పబ్లిక్ మనీని లోధ్రాకిస్తున్నారు, బయటకు వస్తున్నారు. ఇది కూడా అదే పని చేస్తారు, దానివల్ల ఇబ్బంది లేదు. అయితే దీనికి ఇంకొద్దిగా మసాలా జోడించి సింగయ్య మృతిలో తన కుట్ర బయటపడుతుందని జగన్ భయంతో వణికిపోతున్నాడంట. డ్రైవర్ మీదే నేరం తోసేయాలని చూస్తున్నాడంట. ఫ్రంట్ సీట్ లో డ్రైవర్ పక్కన కూర్చున్న వ్యక్తిగా మీకు బాధ్యత లేదా, కార్యకర్తను బరబరాలాకెళ్ళి ముళ్ళ పొదల్లో పడేస్తారా అని కుక్కపిల్లలాగా అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఈయనేమో ఈ విధంగా అంటారు. ఇది వీళ్ళు బురద చల్లుతున్న తీరు. దీనికి ఐటీడీపీ అనేటువంటి ఒక వాళ్ళకొక ఇది టెర్రరిస్ట్ ముఠా లాంటి ఒక ముఠా ఉంది. వాళ్ళు న్యాయమూర్తి మీద కూడా అవాకులు చెవాకులు పేలుతూ ట్రోల్ చేస్తున్నారు. ఇక వాళ్ళ తైనాతీ మీడియా ఉన్నది సరే సరే అది రాస్తుంటది. సరే, ఇప్పుడు మనం కరెక్ట్ గా సబ్జెక్ట్కి వద్దాం. ఈ డొల్లతనము, ఈ పనికి మాలిన బుకాయింపులు వీటి సంగతి ఇలా ఉంచినట్లయితే న్యాయమూర్తి ఏమన్నారు, దాని తర్వాత ఏంటనేది ఒక ఆసక్తికరమైనటువంటి లీగల్ అంశాలు నేను మీకు తేలిగ్గా అర్థమయ్యేట్టు చెప్తాను. ముందు న్యాయమూర్తి అన్నది ఏంటి, నేరారోపణకు ప్రాథమిక ఆధారాలు లేవు, అందుకే మేము జోక్యం చేసుకున్నాం. అలా జోక్యం చేసుకునే అరుదైన అసాధారణ కేసుల్లో ఇది ఒకటి. B S N section one nought five అంటే కఠినమైనటువంటి సెక్షన్. దీన్ని కల్పబుల్ హోమిసైడ్ అని చెప్పని అంటారు. కల్పబుల్ హోమిసైడ్ అని అంటే ఏంటంటే ఒక వ్యక్తిని మర్డర్ చేసినట్టయితే అది త్రీ not two అవుతుంది. ఈ త్రీ not two కాకుండా కల్పబుల్ కల్పబుల్ హోమిసైడ్, ఒక వ్యక్తి మరణానికి కారణమైనప్పటికీ కూడా అది హత్య కేసు కిందకి రాదు. అంటే three nought seven three nought two sections హత్యాయత్నం హత్య కేసుల కిందకి ఇది రాదు. వన్ నాట్ ఫైవ్ ఇది ఇది అవుతుంది. సో అటువంటిది ఎందుకు పెట్టారు? ఇది ఇది పెట్టాలంటే కొన్ని ప్రొవిజన్స్ ఉంటాయి. ఏమిటా ప్రొవిజన్స్ అంటే జగన్ గాని ఆయన అనుచరులు అంటే పేర్ని నాని, విడదల రజని, అంబటి రాంబాబు వీళ్ళందరూ ప్రయాణిస్తున్నటువంటి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు కేవలం ప్రయాణికులు మాత్రమే, అంతే తప్ప వాళ్ళందరూ కలిసి ఈయన్ని చంపాలి అని చెప్పని ఒక ఉద్దేశం ఉంటుందా? కామన్ సెన్స్ ఆలోచించండి. వాళ్ళ అనుచరుడు చాలా చిన్న వ్యక్తి, ఆయన్ని వీళ్ళు చంపాలనేటువంటి ఇంటెన్షన్ ఉండాలి. అక్కడ ఇంటెన్షన్ ఉంటే అప్పుడు ఈ వన్ నాట్ ఫైవ్ అనేటువంటిది అప్లికబుల్ అవుతుంది. కాబట్టి ఈ వన్ నాట్ ఫైవ్ అప్లికబుల్ కాదు, దానికి ఏ రకమైనటువంటి ఆధారాలు లేవు. ఆ సెక్షన్ పెట్టాలంటే ఆ వ్యక్తిని చంపాలనే ఇంటెన్షన్ మరి ఉందా? లేదు కదా. ఏమాత్రం ఏ డైమెన్షన్ లో చూసినా కూడా లేదు, అతను ప్రత్యర్థి కూడా కాదు. కాబట్టి నేరారోపణలకు ప్రాథమిక ఆధారాలు లేనప్పుడు కోర్టులు తక్షణం జోక్యం చేసుకుని తదుపరి చర్యలన్నీ నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇస్తున్నాం. సింగయ్య మృతి కేసులో ప్రభుత్వం తప్పుడు వాదనను ఎండగొడుతూ ఎండగడుతూ హైకోర్టు కీలక తీర్పిచ్చింది. ఇది ఒక అసాధారణ కేసుగా ఎఫ్ఐఆర్ దశలోనే మేము జోక్య మామూలుగా అయితే ఎఫ్ఐఆర్ దశలో కోర్టులు జోక్యం చేసుకో, కానీ ఇది ఒక అసాధారణమైనటువంటి కేసు కాబట్టి మేము జోక్యం చేసుకున్నాం అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటి ఈ అసాధారణ కేసులో ఎఫ్ఐఆర్ దశలో జోక్యం చేసుకోవటం, దీని మీదే వీళ్ళు తప్పుపడుతున్నారు. దీనికి సంబంధించి నేను చాలా డీటెయిల్డ్గా చెప్తా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఇది కల్పబుల్ హోమిసైడ్, వీళ్ళు ఆ సింగయ్యని చంపాలనేటువంటి ఉద్దేశం లేనప్పుడు ఆ సెక్షన్ అనేటువంటిది వర్తించదు. కాబట్టి అది ఆయన చాలా స్పష్టంగా B N S section one nought five మీద పెట్టడం అనేటువంటిది అది కరెక్ట్ కాదనేటువంటిది ఆయన చెప్పారు న్యాయమూర్తి. So there ends the matter, అక్కడికి అది అయిపోయింది. సింగయ్య మృతి కేసులో ప్రభుత్వం తప్పుడు వాదనని ఎండగొడుతూ చెప్పింది, ఇది అయిపోయింది. దీని మీద వర్లరామయ్య లాంటి వాళ్ళు వర్లుతున్నారు. మరి ఇది ఇదేని గురించి ఏంటి అనేది కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి కేసుకి వాళ్ళు విశేషమైనటువంటి అధికారాలు ఉంటాయి ఏంటి అనేది. ఒకటి, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ అనేటువంటిది హైకోర్టుకి, ఆర్టికల్ థర్టీ టూ అనేటువంటిది సుప్రీం కోర్టుకి, పౌరులకు రక్షణ ఇవ్వడానికి ఈ రెండు హయ్యర్ కోర్ట్స్ కి కూడా డిస్క్రిషనరీ పవర్స్ అనేటువంటివి, ఇన్హరెంట్ పవర్స్ అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ప్రాథమిక హక్కులకు కానీ చట్టాలని తుంగలోకి తొక్కే పరిస్థితులు కానీ ఉన్నప్పుడు అవి ఖచ్చితంగా జోక్యం చేసుకునే అధికారం ఉంటుంది. ఇక మరొకటి ఏంటంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సిఆర్పిసిలోని సెక్షన్ ఫోర్ ఎయిటీ టూ ప్రకారంగా హైకోర్టులకి ఇన్హెరెంట్ పవర్స్ అనేటువంటి ఉంటాయి. ఈ ఇన్హెరెంట్ పవర్స్ బట్టి చాలా సందర్భాల్లో ఎఫ్ఐఆర్ దశలోనే కేసులను కొట్టివేయచ్చు. ఇక్కడ న్యాయమూర్తి గారు కూడా చేసింది అదే. ఎందుకు అనే దాని మీద వీళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి చెప్తాను. సుప్రీంకోర్టులో సాక్షాత్తు చాలా కేసులు ఉన్నాయి, అవన్నీ బ్రీఫ్ గా చెప్తాను. కానీ ఎఫ్ఐఆర్ అనేటువంటి దాన్ని దురుద్దేశంతో నమోదు చేసినట్లయితే, ఇది ఇక్కడ గమనించాలి, జగన్మోహన్ రెడ్డి మీద నాలుగు రోజుల వరకు లేనటువంటి దీన్ని ఆల్ సడన్ డన్ ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఎంత హాస్యాస్పదం చూడండి. ఆ పోలీస్ అధికారి చెప్పింది ఏంటి, సోషల్ మీడియాలో చూసి చేశానని చెప్తున్నాడంటేనే అక్కడ మేలఫైడ్ ఇంటెన్షన్ అనేది తెలుస్తుంది. సో ఎఫ్ఐఆర్ నమోదు చేయటంలో దురుద్దేశం ఉంటే, అంటే పర్సనల్ వెండెట్టాతో, ఇది ఇక్కడ గమనించాల్సింది, పర్సనల్ వెండెట్టాతో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది, వెంటనే వేగంగా డిస్మిస్ చేయాలి, అదేదో వాయిదాలు వేసుకుంటూ కూడా కాదండి, వేగంగా డిస్మిస్ చేయాలి అని చెప్పని చెప్పింది. ఎక్కడ ఏ కేసులో చెప్పింది అన్నట్లయితే Bhajan Lal versus state of Haryana, ఇది ల్యాండ్ మార్క్ కేసు. ఇది ఇలాంటి కేసుల్లో landmark case Bhajan Lal versus state of Haryana కేసులో తప్పుడు ఉద్దేశంతో దురుద్దేశంతో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే వేగంగా కించిత్ ఆలస్యం అనేది కూడా, జాప్యం అనేటువంటిది కూడా లేకుండా డిస్మిస్ చేయాలి అని చెప్పింది. ఆ కేసు ఆ వీటిగా అనుసరించే న్యాయమూర్తి జగన్మోహన్ రెడ్డి కేసులో, సింగయ్య కేసులో కూడా ఆయన ఎఫ్ఐఆర్కి ముందే చేశారు. దీన్ని చాలా బ్రీఫ్గా మీకు చెప్తాను. ఇది landmark case, Bhajan Lal versus state of Haryana. In this landmark case the Supreme Court laid down seven categories of cases where an F I R or criminal proceedings can be quashed by the High Court. The court observed that if an F I R is uh, filed with a political revenge or political vendetta, it, it amounts to an abuse of legal process and should be quashed immediately under the inherent powers of the High Court. ఎంత స్పష్టంగా చెప్పారు. ఇది కామన్ సెన్స్ తో ఆలోచించండి, ఒక పొలిటికల్ మోటోతో కాకుండా. జగన్మోహన్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసు ఈ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినట్టుగా పొలిటికల్ వెండెట్టాతో, పొలిటికల్ రెవెంజ్ తో పెట్టినటువంటి కేసా కాదా? దీన్ని బట్టి న్యాయమూర్తి ఎంత ఆయన ధర్మాన్ని ఆయన పద్ధతిగా వ్యవహరించారనేది తెలుస్తుంది. కాబట్టి ఎఫ్ఐఆర్ దశలో హైకోర్టులు ఖచ్చితంగా మాలఫైడ్ ఇంటెన్షన్ తో కేసులు నమోదైనప్పుడు, తర్వాత సివిల్ నేచర్ కి చెందినది కాని క్రిమినల్ కేసు ఉన్నటువంటి దాన్ని క్రిమినల్ కేసుల్లోకి లాగాలనుకున్నప్పుడు, అంటే ఆ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. దర్యాప్తు కొనసాగించటం న్యాయ విరుద్ధం అవుతుందని నిర్ధారించినప్పుడు ముందస్తుగా కోర్టు ఖచ్చితంగా దీన్ని క్వాష్ చేసేయచ్చు అనేటువంటి దానికి ల్యాండ్ మార్క్ కేసెస్ చాలా ఉన్నాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను చెప్పింది the State of Haryana versus Bhajan Lal A I R six zero four. ఈ కేసు చాలా ముఖ్యమైనది అని సుప్రీంకోర్టు పేర్కొంది. తర్వాత ఈ భజన్ లాల్ కేసులో ఎఫ్ఐఆర్ క్వాష్ చేసిన ఏడు పాయింట్లు కూడా తర్వాత కాలంలో చాలా కేసుల్లో ఇదే ల్యాండ్ మార్క్ ఉపయోగపడింది. జెండు ఫార్మాస్యూటికల్స్ వర్సెస్ మహమ్మద్ షరాఫుల్ హక్ అనేటువంటి ఆయన కేసులో కూడా ఇదే రకంగా ఎఫ్ఐఆర్ ని క్వాష్ చేశారు. Vineet Kumar versus State of U P, ఈ కేసులో కూడా ప్రాథమిక విచారణ లేకుండా నేర సెక్షన్లు ఇవి అప్లికబుల్ కాదని చెప్పని కేసుని వెంటనే కొట్టేసేసింది. పోలీసులు కావాలనే తప్పుడు సెక్షన్లు పెడితే, మరి ఇలా తా కావాలనే తప్పుడు సెక్షన్లు పెడితే పోలీసుల మీద మరి ఏం యాక్షన్ లేదా అంటే ఖచ్చితంగా వారి మీద కూడా యాక్షన్ ఉంటుంది. పోలీసులు కావాలని తప్పుడు సెక్షన్లు పెడితే, రాజకీయ ప్రయోజనాల కోసం ఎఫ్ఐఆర్లను దుర్వినియోగం చేస్తే అది క్వాష్ చేయటమే కాకుండా సిఆర్పిసి ప్రకారంగా పోలీసుల మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా చర్యలు తీసుకోవచ్చు. దురుద్దేశంతో బాధితుడిని ఇబ్బంది పెట్టినందుకు కాంపన్సేషన్ ఇప్పించవచ్చు. అలా కాంపన్సేషన్ ఇప్పించిన కేసులు ఉన్నాయి, వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నటువంటి కేసులు కూడా ఉన్నాయి. ఇక్కడే చూడాల్సింది ఏంటంటే, అయితే ఒక్కొక్కసారి మరి పోలీసులు అందరి మీద ఇలా తీసుకుంటే పోలీసులు డ్యూటీ చేయలేరు కదా అనొచ్చు. ఇక్కడే మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఒక కామెంట్ చేసింది ఏంటంటే మిస్టేక్ వర్సెస్ మ్యాలఫైడ్. కొంతమంది పొరపాటున వాళ్ళకి ఎఫ్ఐఆర్లో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టు సరైన సమాచారం ఉండి ఉండకపోవచ్చు, దాన్ని బట్టి వాళ్ళు పొరపాటు పడి ఉండొచ్చు. సో పొరపాటు వేరు, ఉద్దేశపూర్వకంగా చేయడం వేరు. అందుకనే సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది ఏంటంటే మిస్టేక్ వర్సెస్ మ్యాలఫైడ్, కనిపించే పొరపాటు ఒకటి, ఉద్దేశపూర్వకంగా పెట్టే సెక్షన్లు ఒకటి, ఈ రెండింటినీ కూడా గమనించాలి అనేటువంటి దాన్ని కూడా కోర్టుకి ఆ డిస్క్రిషనరీ పవర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రకారంగానే వాళ్ళు వ్యవహరిస్తారు అనేటువంటిది కూడా చెప్పింది. ఇలాంటిదే మళ్ళీ Prabhu Chawla versus State of Rajasthan, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కేసు. పోలీస్ అధికారి ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో దురుద్దేశంగా వ్యవహరించినందుకు కోర్టు తీవ్రంగా స్పందించి బాధితుడికి నష్టపరిహారాన్ని కూడా ఇప్పించింది Prabhu Chawla versus State of Rajasthan కేసులో. అతను ఒక రైతు అనమాట. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇంకొక తీర్పు కూడా ఇచ్చింది, మొత్తం దీంట్లో మన తెలుగు ఆయన కూడా ఉన్నాడు. ఈ ఇది కూడా ఏంటంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే అబ్యూజ్ ఆఫ్ లీగల్ ప్రాసెస్. ఈ తప్పుడు కేసులు పెట్టడం, పొలిటికల్ వెండెట్టాతో పెట్టడం అనేది ఏంటంటే అబ్యూజ్ ఆఫ్ లీగల్ ప్రాసెస్ కిందే దీన్ని భావించింది. కాబట్టి ఈ మ్యాలఫైడ్ ఇంటెన్షన్స్కి ఖచ్చితంగా వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ అనేటువంటిది ఉంటుందని చెప్పింది. తర్వాత ధరివాల్ టొబాకో వర్సెస్ మహారాష్ట్ర, ఈ కేసులో కూడా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను మొత్తం వివరాల్లోకి ఎక్కువగా వెళ్ళడం లేదు, మీకు కన్ఫ్యూజన్ ఉంటుందని. తర్వాత స్టేట్ ఆఫ్ కర్ణాటక వర్సెస్ మునిస్వామి, ఈ కేసులో కూడా అదే రకమైనటువంటి తీర్పు వచ్చింది. Ghulam mafia versus state of Karnataka, ఇవన్నీ కూడా సరే. మ్యాలఫైడ్ ఇంటెన్షన్ని మరి కోర్టులు ఏ విధంగా అంటే mistake and mala fide intention, mala fide intention mala fide correction ఎలా ఇదవుతాయి అంటే ఎఫ్ఐఆర్లో నేర స్వభావం పూర్తిగా కనిపించకపోవడం, కేసులు వ్యక్తిగతంగా రాజకీయ స్వలాభాలతో రాజకీయ ప్రతీకార ఇచ్చతో పెట్టినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది చేయొచ్చు అనేటువంటిది. శ్రీ జస్టిస్ శ్రీనివాసమూర్తి గారు చేసింది కూడా ఆ ప్రాసెస్లోనే ఆయన ఇది బిఎన్ఎస్ వన్ నాట్ ఫైవ్ ఏ విధంగా కూడా అప్లికబుల్ కాదని చెప్పని క్వాష్ చేశారు. అంటే ఇక్కడ ఫైనల్గా చెప్పేది ఏంటంటే మ్యాలఫైడ్ ఎఫ్ఐఆర్ని కొట్టివేసేటువంటి డిస్క్రిషనరీ పవర్స్, ఇన్హెరెంట్ పవర్స్ హైకోర్ట్స్కి section four eighty two plus two twenty six హైకోర్టులు అయితే ఆ అధికారాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాతిపదికనే న్యాయమూర్తి గారు చాలా ఆయన ధర్మాన్ని అత్యద్భుతంగా వ్యవహరించారు. ఇందులో ఈ వాస్తవాల్ని పబ్లిక్కి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులు, న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్నటువంటి వారు ఈ వీడియోని మ్యాక్సిమం ఓపిక్గా, కాస్త లీగల్ ఇష్యూ కాబట్టి విని సాధ్యమైనంత వరకు దీన్ని మ్యాక్సిమం ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.